హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఇది కడియం అండి. ఫ్రెండ్స్, మనము దీని గురించి తెలుసుకునే ముందు మీ అందరినీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అలాగే ఇంకా నా వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ కస్టమర్ నాకు ఏం చేశాడంటే, వాళ్ళు ఎక్కడనో నెట్లో డిజైన్ చూసుకున్నారంట. ఇది నాకు స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఈ డిజైన్ చూపించడం జరిగిందనమాట. అన్న, నాకు సేమ్ యాస్టీస్గా ఇదే మోడల్లో కావాలి, నాకు నాకు సిల్వర్లోనే కావాలి అని చెప్పి అడగడం జరిగిందనమాట. సరే, నేను చేసిస్తాను అని చెప్పాను. అది చూసి నేను ఏమన్నానంటే, మీరు చూపెట్టినటువంటి మోడల్కి దీనికి కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ తేడా వస్తుంది. పర్ఫెక్ట్ అంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది, ఒక్క టెన్ పర్సెంట్ తేడా వస్తే పర్వాలేదని చెప్పి అడిగాను. సరే అన్నయ్య, పర్వాలేదు, నేను ఎలా ఉన్నా తీసుకుంటానని చెప్పడం జరిగిందనమాట. సరే అని చెప్పేసి తీసుకున్నాను. సో మెత్తానికైతే ఈ విధంగా వచ్చిందండి మోడల్. నేను తనకి వాట్సాప్లో ఫోటో పెట్టాను, మీ కడియం కంప్లీట్ అయిపోయింది, వచ్చి తీసుకెళ్ళమని చెప్పేసి. అతనైతే ఫుల్ హ్యాపీ. ఫోటోలోనే ఇట్లా ఉందంటే ఇంకా రియల్గా చూస్తే ఇంకా బాగుంటుందేమో అన్నయ్య, నేను వస్తున్నానని కూడా చెప్పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వర్క్ మీకు నచ్చినట్టయితే కామెంట్లో తెలియజేయ చేయగలరు ప్లీజ్. అయితే వాళ్ళు నాకు ఈ కడియం వచ్చేసి ఐదు తులాలు చేయమని చెప్పారండి. మనకి forty nine point four seven అంటే నాలుగు తులాల తొమ్మిది గ్రాముల నర అయిందండి. అంటే ఒక అర గ్రాము ఇందులో మనకి కటింగ్లో కొంచెం ఎక్కువ తక్కువ కటింగ్లో పడిపోతుంది కాబట్టి దానికి మనం ఏం చేయలేము.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కూడా జీడిమెట్లకు దగ్గరలో ఉండి ఏదైనా ఇలాంటి డిజైన్స్ ఏదైనా కావాలి అనుకుంటే మీరు నా షాప్కు రావచ్చు, నేను తప్పకుండా ప్రయత్నిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి ఇవి పట్టీలండి, సింగిల్ చైన్ గుత్తి అంటారు వీటిని. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పది తులాలండి, మినిమం పది తులాల నుంచి స్టార్ట్ అవుతుంది. సో దీని వెయిట్ చూద్దాం మనం. పది తులాల ఐదు గ్రాములండి. ఇవి పాత మోడలే కదా, ఇందులో అందరూ ఏముంది అనుకుంటున్నారు కదా. అయితే నేను లాస్ట్ ఇయర్ ఇవే పది తులాల పట్టీలు మనకి ఎంత ఖర్చు వచ్చిందంటే లాస్ట్ ఇయర్ ఏదో దీపావళికి ఎంత ఉందంటే ఏడు వందల యాభై నా ఎనిమిది వందల ఎనిమిది వందలు ఏమో ఉండే, ఎనిమిది వేలు తొమ్మిది వేల అయిపోయే పది పది తులాల పట్టీలు ఈ సంవత్సరానికి వచ్చేసరికి మనకి పద్దెనిమిది వేల రూపాయలు అవుతున్నాయండి. ఇవే పట్టీలు పది తులాల పట్టీలకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి పద్దెనిమిది వేల రూపాయలు అవుతున్నాయి. అంటే వన్ ఇయర్లో మనకి వెండి ధర అనేది డబల్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, నేను లాస్ట్ ఇయర్ నుంచి చెప్తూనే ఉన్నాను, మీరు బంగారము కొనుక్కోలేని వాళ్ళు అవే డబ్బులతో వెండి కొని పక్కన పెట్టేసుకోండి అని చాలామందికి కస్టమర్స్ చెప్పాను. కొంతమంది కస్టమర్స్ ఫాలో అయ్యారు. సో అలా ఫాలో అయిన ఫాలో అయిన వాళ్ళల్లో వీరు కూడా ఒకరండి, పట్టీల వాళ్ళు. వీళ్ళు కూడా నా దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు ఒక పది గ్రాములు ఇరవై గ్రాములు అలా కొని పెట్టుకునేవారు అనమాట. ఇప్పుడు వాళ్ళకి కొంచెం చాలా ఈజీగా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉండి ఉన్నవాళ్ళు అయితే, డబ్బులు ఉన్నవాళ్ళు అయితే మీరు పది గ్రాములే కదా ఐదు గ్రాములే కదా అని సిగ్గుపడకుండా కొని పక్కన పెట్టేసుకోండి. మీకు ఫ్యూచర్లో ఎప్పటికైనా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.